స్తోత్రాలు, పరిశుద్ధుడా స్తోత్రాలు, ధవలవర్ణుడా స్తోత్రాలు, రత్నవర్ణుడా స్తోత్రాలు, పదివేలలో అతి సుందరుడా స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
వందనాలు. దయగల తండ్రి వందనాలు. స్తోత్రం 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 స్తోత్రం. మెస్సియా వందనాలు ప్రభు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దయగల తండ్రి వందనాలు. మా పరమ తండ్రి వందనాలు.
గొప్ప దేవుడా స్తోత్రాలు.
దయగల తండ్రి స్తోత్రం.
అన్ని నామముల కన్నా పైనామము కలిగిన వాడా నీకు స్తోత్రాలు.
మెస్సియా వందనాలు. మా పరమ తండ్రి వందనాలు ప్రభు.
మా కోసం ప్రాణం ఇచ్చిన దేవా స్తోత్రాలు.
స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం ప్రభు.
కల్వరి సిలువలో ఆఖరి రక్తము బొట్టు వరకు మా కొరకు కార్చి మరణించి తిరిగి మూడో దినాన్ని లేచిన వాడా నీకు స్తోత్రాలు.
దయగల తండ్రి వందనాలు ప్రభు. నాయనా తండ్రి, మా సమస్యలు తీర్చేవాడా నీకు స్తోత్రాలు ప్రభు.
ఆసీనుడైన సింహాసనముపై ఆసీనుడా స్తోత్రాలు.
మాతో ఉన్నవాడా నీకు వందనాలు.
యేసు రాజా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
నా తండ్రి, మా కష్టాల్లో సంతోషించేవాడా నీకు స్తోత్రాలు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
దయగల తండ్రి స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దయగల తండ్రి స్తోత్రం దేవా, స్తోత్రం దేవా.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీకే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తిని చాటెదా. నజరేయుడా నా యేసయ్యా.
స్తోత్రం, స్తోత్రం,
అవును తండ్రి, నీకు స్తోత్రాలు. ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవే. స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా స్తోత్రాలు తండ్రి, స్తోత్రం. గొప్ప దేవానికి స్తోత్రాలు. సర్వశక్తిమంతుడా స్తోత్రాలు. అయ్యా నీకు వందనాలయ్యా. ఆకాశ గగనాలను నీ జాణతో కొలచితివి. ఆకాశ గగనాలను నీ జాణతో కొలచితివి. శూన్యములో నీ భూమిని, శూన్యములో భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తిని చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఆగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. ఆగాధ సముద్రాలకు నీవే ఎల్లలు జలములలో నే వెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా. జలములలో పడి నే వెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తిని చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెనా. సీయోను శిఖర నీ సింహాసనమాయెనా. సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా. సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం.
అవును ప్రభువానికి స్తోత్రాలు. నజరేయుడా నా యేసయ్యానికి స్తోత్రాలు.
శివావందనం.
ఎన్ని యుగాలకైనా ఆరాధ దైవము నీవే.
పరిశుద్ధ దేవుడు. అవును తండ్రి, స్తోత్రం.
ఎన్ని యుగాలు ఎన్ని తరాలకైనా ఆరాధ దైవము నీవే తండ్రి.
అవును తండ్రి, స్తోత్రం. అవును తండ్రి, శివానికి స్తోత్రం, స్తోత్రం,
దేవానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
అవును, స్తోత్రం, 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 స్తోత్రం,
ఆకాశ గగనాలను నీ జానతో కొలచితివి.
స్తోత్రం.
శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని వ్రేలాడదీసిన నా యేసయ్యా, వ్రేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తి నే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. అవును తండ్రి, నీకు స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
గొప్ప దేవానికి స్తోత్రం. భూమి మీద అత్యధిక జనాభాతో ఆరాధించబడుతున్న దైవమా, నీకు స్తోత్రాలు తండ్రి.
స్తోత్రం, స్తోత్రం నాయనా.
మా స్తుతులకు పాత్రుడా, మా ఆరాధనకి యోగ్యుడా, మా పూజలకి పూజనీయుడా, మహిమోన్నతుడా, మహిమ గల తండ్రి, నీకు స్తోత్రాలు.
స్తోత్రం నాయనా. అవును తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం,
అత్యున్నత సింహాసనముపై ఆసీనుడు అయిన దేవా, నీకు స్తోత్రాలు ప్రభు, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ అయ్యా, నీకేమిచ్చిన రుణము తీర్చలేము, మేమేమై ఉన్నాము, కేవలం నీ కృప వలనే ప్రభువా, నీకు స్తోత్రాలు.
స్తోత్రం, స్తోత్రం ప్రభువా. స్తోత్రం, అవును తండ్రి, కృపేనైనా, నీ కృపేనైనా తండ్రి.
అద్భుతకరుడా, ఆశ్చర్య కార్యములు చేయువాడా, నీకు స్తోత్రాలు.
స్తోత్రం,
మమ్మల్ని అందరినీ చూచుచున్న దేవుడా, నీకు స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం.
అయ్యా, నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ ప్రభువా, ఇదిగో నీ పిల్లలుగా మేమందరము కూడుకుని నీ సన్నిధిలో చేసిన ఈ ఆరాధన మీ పాద సన్నిధికి సమర్పిస్తూ నజరేయుడైన యేసు నామములో అడిగి వేడి బ్రతిమాలుకున్న మా పరలోక ప్రియ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో మన మధ్యలో ఉన్న అయ్యగారు వచ్చి మరి వాక్య పరిచర్య అందించనై ఉన్నారు. అందరూ చక్కగా సిద్ధపడి ఉందాం. సమయంలో అయ్యగారు వస్తుండగా చక్కగా చప్పట్లు కొడదాం మనం.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రి కాలము వేళ దేవుని యొక్క పాద సన్నిధిలో మనం ఈ రీతిగా ఉండడానికి కృప చూపినటువంటి దేవునికి మనం ఎంతో రుణస్థులమై ఉన్నాం. ఇప్పటి వరకు చక్కగా పాటల ద్వారా దేవుణ్ణి మహిమపరిచారు, ఆరాధన ద్వారా దేవుడు పులారా మహిమపరచబడ్డాడు. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము కాసేపు విందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదో వచనాన్ని చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదో వచనం.
నా ప్రియ సహోదరులారా,
నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి.
ఆలకించుడి. ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని
ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను నన్ను ప్రేమించు వారికి
విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన
తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా?
రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా?
చాలు, ప్రార్థన చేసుకుందాం. ఆశ్చర్యకరుడవైన మా పరమ తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మీ మహా ఉచితమైన కృపను బట్టి ఈ రాత్రి కాలం ఇప్పటి వరకు మీ నామాన్ని ఘనపరచడానికి, మహిమపరచడానికి, ఆరాధించడానికి ఇచ్చిన ధన్యత కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గత మార్చి మాసమంతా కూడా మమ్మలను కాచి కాపాడి ఏప్రిల్ మాసములో ప్రభువా ఈ రీతిగా నిన్ను ఆరాధించడానికి ఇచ్చిన ధన్యత కొరకై స్తోత్రాలు. వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి. లేఖనము ధ్యానము చేస్తుండగా లేఖనములో నుండి మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచుమని యేసు నామమున ప్రార్థిస్తున్నారు పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని ప్రియులారా మనము జాగ్రత్తగా విందాం. వాక్య అనంతరము ప్రభు వల్ల ఆరాధన ఉంది కనుక బల్ల కొరకై కూడా మన హృదయాలను సిద్ధపరచుకుందాం. దేవుని యొక్క లేఖనములో యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుకున్నాం. అక్కడ యాకోబు గారు మాట్లాడుతూ, ప్రియ సహోదరులారా, దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగా ఎంచుకొనుడి అని మాట్లాడాడు. ఈ రాత్రి మన అంశం ఏమిటి అనంటే, వీరు ఆత్మీయతలో భాగ్యవంతులు, వీరు ఆత్మీయతలో భాగ్యవంతులు. దేవుని వాక్యమును బట్టి చరిత్ర ప్రకారం బైబిల్ గ్రంథములో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. అయితే ముప్పై తొమ్మిది పుస్తకాలు పాత నిబంధన గ్రంథం, ఇరవై ఏడు పుస్తకాలు క్రొత్త నిబంధన గ్రంథం. ఈ క్రొత్త నిబంధన గ్రంథములో మొట్టమొదటిగా వ్రాయబడిన పత్రిక ఏది అంటే యాకోబు పత్రికే. క్రీస్తు శకం నలభై ఏడవ సంవత్సరములో ఈ పత్రిక వ్రాసినట్లుగా చరిత్రకారులు చెబుతా ఉన్నారు. అనగా క్రొత్త నిబంధనలో ఏ పుస్తకము రాయబడక మునుపు ప్రప్రథమగా రాయబడిన పత్రిక యాకోబు పత్రిక.
ఎవరి యాకోబు? బైబిల్ గ్రంథములో చాలా మంది యాకోబులు ఉన్నారు. అయితే ఈ పత్రిక రాసిన యాకోబు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సొంత పెద్ద తమ్ముడు. అంటే యేసు ప్రభువారు పుట్టిన తరువాత మరియమ్మ గారు యోసేపుతో వివాహమైన తరువాత వారి దాంపత్య జీవితంలో నలుగురు మగపిల్లలు, కొందరు ఆడపిల్లలు పుట్టినట్లుగా లేఖనం బోధిస్తుంది. చూడండి వాక్యాన్ని, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం యాభై ఐదవ వచనం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము యాభై ఐదవ వచనం.
ఇతడు వడ్లవాని కుమారుడు కాడా?
ఇతడు వడ్లవాని కుమారుడు కాడా?
ఇతని తల్లి పేరు మరియా కాదా?
ఇతని తల్లి పేరు మరియ కాదా?
యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనువారు ఇతని సోదరులు కారా?
యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనువారు ఇతని సోదరులు కారా?
ఇతని సోదర సోదరీమణులు
ఇతని సోదరీమణులందరూ
మనతోనే ఉన్న.
ఉన్నారు కదా. చాలు. యేసు ప్రభు వారి చెల్లెళ్ళు వారితో ఉన్నారట, యేసు ప్రభు వారి తమ్ముళ్ళు వారితో ఉన్నారట. అనగా మరియమ్మ గారికి యేసు ప్రభువు తరువాత నలుగురు మగ పిల్లలు, అలాగునే కొందరు ఆడపిల్లలు కూడా జన్మించారు. ఈ నలుగురు మగ పిల్లలలో పెద్దవాడు యాకోబు, రెండోవాడు యోసేపు, మూడోవాడు సీమోను, నాలుగోవాడు యూదా. యూదా పత్రిక రాసిన యూదా ఈ ఆఖరి తమ్ముడు, పత్రిక రాసిన యాకోబు పెద్ద తమ్ముడు. యేసు ప్రభు వారి తమ్ముళ్లలో ఇద్దరు తమ్ముళ్ళు సేవలో ఉన్నట్లుగా మనకి వాక్య ఆధారం ఉంది. యాకోబు పత్రిక రాసింది యేసు ప్రభు వారి పెద్ద తమ్ముడు, యూదా పత్రిక రాసింది యేసు ప్రభు వారి యొక్క ఆఖరి తమ్ముడు. అయితే దేవుని లేఖనములో యాకోబు యెరూషలేము సంఘానికి అధ్యక్షుడుగా అనగా బిషప్పుగా పరిచర్య చేశాడని, ఆయన అనేక మందిని బలపరచడానికి ఈ పత్రిక వ్రాసినట్లుగా చరిత్ర బోధిస్తూ ఉంది. అయితే ఈ పత్రికలో సంఘములో ఉన్నటువంటి లోపాలను ఎత్తిపడుతూ, సంఘములో కొందరు ధనవంతులుగా ఉన్న వారిని గౌరవిస్తూ, ధనవంతులు ఎవరైనా వస్తే ఎదుర కూర్చోండి అని వారిని తీసుకొచ్చి కూర్చోబెడుతూ, కాస్త దరిద్రులుగా ఉన్నవారు, బీదవారిగా ఉన్నవారు, బలహీనులుగా ఉన్నవారు కనబడితే వారిని వెనకాల కూర్చోమని, లేక కింద కాళ్ళ దగ్గర కూర్చోమని చెబుతున్న సందర్భాలు యాకోబు చూసి ఈ మాటలు రాశాడు. మీరు ఉన్నవాడిని చూస్తే వాడిని గౌరవిస్తారు, లేని వాడిని చూస్తే చిన్న చూపు చూస్తారు. కానీ మీరు గుర్తు పెట్టుకోండి, ఇహలోక సంబంధముగా దరిద్రులైన వారు విశ్వాస విషయములో భాగ్యవంతులు. విశ్వాస విషయములో భాగ్యవంతులు. తనను ప్రేమించు వారిని తన రాజ్యమునకు వారసులుగా ఆయన ఏర్పరచుకోలేదా? మీరు అలాంటి ఏర్పరచబడిన వారిని ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు? దరిద్రులనా? అలా ఏర్పరచబడిన వారిని మీరు ఎందుకు తక్కువ చూస్తున్నారు? ధనము లేని వారనా? వాళ్ళ దగ్గర భూ సంబంధమైన ధనము లేదేమో కానీ విశ్వాసమందు వారు భాగ్యవంతులు. విశ్వాసమందు భాగ్యవంతులు. ఈ రాత్రి ఎవరు భాగ్యవంతులు? లోకములో చాలా మంది మనుషులు మనం చూస్తూ ఉంటాం. వాడికేంటండి, వాడు భాగ్యవంతుడు అంట. ఎలాగునా చక్కని బిడ్డలను దేవుడిచ్చాడు, వాడు ఎంతో బాగా కాపాడుకుంటున్నారు తండ్రిని, వాడు భాగ్యవంతుడండి. లేక కష్టపడి సంపాదించుకున్న రూపాయిని వాడు నిలబెట్టుకున్నాడు, వాడు భాగ్యవంతుడండి. ఈ రీతిగా లోక సంబంధముగా మనుషులు మనుషుల్ని భాగ్యవంతులు అని ఎంచుతారు. కానీ దైవ గ్రంథం ప్రకారం ఎవరు భాగ్యవంతులు అంటే విశ్వాసము కలిగిన వారు భాగ్యవంతులు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకు అనంటే విశ్వాసం అనేది ఒక గొప్ప ఆయుధం. విశ్వాసం అనేది గొప్ప ఆయుధం. ఎలా గొప్ప ఆయుధం? యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం నాలుగవ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం నాలుగవ వచనం.
దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు.
దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు.
లోకము జయించిన విజయము మన విశ్వాసమే.
లోకమును జయించిన విజయము మన విశ్వాస. స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యం బోధిస్తూ ఉంది, లోకమును జయించిన విశ్వాసం జయ విజయం మన విశ్వాసమే. అంటే ఒక మనుష్యుడు లోకాన్ని జయిస్తే ఆ విజయం ఎక్కడిది అని అంటే అతనికున్న విశ్వాసముది, అతనికున్న విశ్వాసముది. ఈ రోజున చాలా మంది లోకాన్ని జయించలేక పడిపోయిన వారున్నా, లోకమును జయించలేక బలహీనులైన వారున్నా, లోకమును జయించలేక ఆత్మీయతలో భ్రష్టత్వములోకి వెళ్ళిపోయిన వారున్నా. లోకము అంటే ఏమిటి? లోకాన్ని జయించడం అంటే ఏమిటి? యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదహారు వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదహారు వచనం.
లోకము.
చూడండి, లోకములో ఉన్నదంతయు అనగా శరీర ఆశయు, నేత్రాశయు, జీవపు డంభమును తండ్రి వలన పుట్టినవి కావుచ.
ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు.
అనగా లోకము అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంభం. ఈ శరీరాశను, నేత్రాశను, జీవపు డంభాన్ని గెలవలేక అనేక మంది ఆత్మీయతలో పడిపోయిన వారున్నారు. అయితే వాటిని ఎవడైనా గెలిస్తే ఆ విజయం తనకున్న విశ్వాసానిది. తనకున్న విశ్వాసం అంటే విశ్వాసం ఎంత బలమైన ఆయుధమో, విశ్వాసం ఎంత శక్తివంతమైన ఆయుధమో ఆలోచించాడు. అందుకే మన విశ్వాసమును కలిగిన వారమై ఉండాలట. విశ్వాసాన్ని పునరా కాపాడుకున్న వారమై ఉండాలి. ఎందుకు అనంటే కడవరి దినములలో విశ్వాసాన్ని అపవాది పాడు చేస్తా ఉన్నాడు. అపోస్తులుడైన పౌలు గారు నా ఆస్తులు కాపాడుకున్నాను అని చెప్పలేదు, నా ప్రాణం కాపాడుకున్నాను అని చెప్పలేదు, నా ఆరోగ్యం కాపాడుకున్నాను అని చెప్పలేదు, నాకున్న దాన్ని కాపాడుకున్నాను అని చెప్పలేదు. కానీ ఒక అద్భుతమైన మాట తిమోతితో చెప్పారు. చూడండి, తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగు ఏడు.
కా- కాలము కాలము సమీపించి ఉన్నది.
తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనం.
మంచి పోరాటము.
మంచి పోరాటం పోరాడి
మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని.
నా పరుగు కడముట్టించి విశ్వాసము కాపాడుకుంటుని.
దేన్ని కాపాడుకున్నాడు?
విశ్వాసం.
విశ్వాసము కాపాడు.
పౌలు గారు మాట్లాడిన అద్భుతమైన మాట. అయ్యా పౌలు గారు, మీరేం కాపాడుకున్నారు సేవలో అంటే విశ్వాసమును కాపాడుకున్నా. దేన్ని కాపాడుకున్నాడు? ఈ రోజున చాలా మంది దైవజనులేమి, విశ్వాసులేమి, రక్షించబడ్డం అని చెబుతున్నటువంటి బిడ్డలు ఎవరైనా కానీ దేనిని కాపాడుకోవాలి అంటే వాళ్ళ విశ్వాసాన్ని కాపాడుకోవాలట. ఎందుకని? కడవరి దినములలో లోకములో చూస్తే విశ్వాసము కనబడదట, విశ్వాసము కనపడదట. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుదాం.